ఇదిగో అయ్యావు
I
అయ్యావు అయ్యావు.
I love you.
నీకు తెచ్చిన బుడ్డి పువ్వు ఇదిగో బుడ్డి పువ్వు.
ఏది?
ఈ రోజైతే సరదాగా మా ఊర్లో ఉన్న పొలాలకైతే వచ్చాము. మీరు ఎప్పుడైనా ఆకుకూరలు, కూరగాయలు, అలాగే పూల తోటలు చూసారా? నేనైతే ఆ తోటలు అయితే చూడలేదు ఎప్పుడు కూడా, ఫస్ట్ టైం చూస్తున్నాను. అది కూడా డాడీకి తెలిసిన వాళ్ళు ఎవరో ఇలా తోటలు వేశారని తెలిస్తే తీసుకొచ్చారనమాట.
అమ్మ ఇదిగో అయ్యావు.
I love you.
అబ్బా
ఇంక ఇలా లోపలికి తీసుకొచ్చి వదిలేమో లేదో ఆ పొలం గట్ల మీద అటు ఇటు పరుగులు పెడుతూనే ఉన్నాడు.
అయ్యావు.
I love you.
ఎన్ని సెవెంటీ పూలు ఉన్నాయో. బాబా
అప్పప్ప రాదు నాన్న, ఎంత బాగుంది.
అయ్యావు.
I love you. Cauliflower తోటలు.
నీకు తెచ్చిన నీకు తెచ్చిన బుడ్డి పువ్వు ఇదిగో బుడ్డి పువ్వు ఇదిగో
ఏది? అవును పెట్టు.
నీ మొక్కలు.
నాకు ఫ్లవర్స్ అంటే చాలా చాలా ఇష్టం. అందుకనే ఆర్యన్ ఎక్కడికి వెళ్ళినా రకరకాల ఫ్లవర్స్ తెంపుకొచ్చి ఇస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు నేను మీకు చూపించేదంతా కూడా కాలీఫ్లవర్ తోట అనమాట. దానికి గట్లు ఉంటాయి కదా, ఆ గట్ల మీద ఇలా బంతి పూలు అయితే వేస్తారు. దాని పక్కనే ఇలాగా క్యాబేజ్ తోటలు ఉన్నాయి. ఇదంతా ఆర్గానిక్ farming అంటే నేను వాళ్ళని ఏమీ కనుక్కోలేదు. సాధారణంగా ఆర్గానిక్ అయ్యి ఉన్నదండి. మనకి ఇలాగా ఆటోల్లో అవి వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి వేసేస్తారు వీళ్ళు. సరదాగా అప్పటికప్పుడు అనుకుని అలా బైక్స్ మీద అయితే మేమందరం వచ్చాము. వచ్చాక ఎంత ప్రశాంతంగా అనిపించిందో తెలుసా, చాలా చాలా అందంగా ఉన్నాయి తోటలన్నీ కూడా.
అసలు నిజం చెప్పాలంటే మేము కాలీఫ్లవర్ ఆవకాయ పట్టుకుందాం అనుకుంటున్నాము. అలా మాట మాట వచ్చి డాడీ అన్నారు, ఇలాగా నాకు తెలిసిన అబ్బాయి ఊరు చివర కాలీఫ్లవర్ తోటలు ఉన్నాయి, సరదాగా వెళ్దామా అని. అప్పుడు ఐడియా వచ్చింది, ఎందుకు ఇలాగ బయట కొనుక్కునే వాటిల్లో కొంచెం పురుగులు ఉంటున్నాయి కదా, పోనీ అక్కడే తీసుకుందాం డాడీ, వాళ్ళు ఇస్తారా పర్వాలేదా అంటే ఇస్తారని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా మేమందరం కూడా ఇలా తోటలకైతే వచ్చామన్నమాట. మనకి కావాల్సిన ఫ్లవర్ ఎక్కడ బాగుంటే అది తెంపిస్తానని చెప్పారు. నాకు మామూలుగానే మొక్కలంటే చాలా ఇష్టం. అలాంటిది ఇలాంటి తోటలు చూస్తుంటే అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. ఇదంతా క్యాబేజ్ తోట అండి, ఎంత బాగుంది చూడండి అసలు. ఆ గట్ల మీద మళ్ళీ ముల్లంగి ముల్లంగి వేశారనమాట. ముల్లంగి అంటే తెలుసు కదా, రాడిష్. ఈ తోటలు ఇలా చూస్తుంటే అసలు నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఆ రోజు అన్నాను అనమాట డాడీని, డాడీ ఈసారి నుంచి ఎప్పుడైనా వచ్చి ఇలాంటి తోటల్లో పర్చేస్ చేసుకుందాం బాగుంటుంది కదా అని. దాందే ఉంది, నీకు ఒప్పుకుంటే రావచ్చు, ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు అలా తీసుకెళ్తానులే అన్నారు. అసలు మారియం అయితే దొరకట్లేదండి, అటు ఇటు పరుగులు పెడుతూనే ఉన్నాడు. నాకేంటంటే ఆఖరికి చూడండి చిల్లి కూడా కోసుకొచ్చి ఇచ్చాడు. వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని నా భయం. ఇంకా చూడండి అసలు బంతి తోట ఇదంతా. ఆ గట్ల మీద అంతా కూడా వేరే కలర్ బంతి పువ్వు ఉంటుంది కదా, అవి వేశారు. ఇక్కడ ఇదంతా కూడా పెద్దది అన్నమాట, ఇంకా చాలా పెద్ద స్థలం ఉంది ఇది. లోపలికి వెళ్ళాలంటే ఏమన్నా పాములు ఉంటాయేమో అని ఎంత భయం వేసిందో. కానీ వాళ్ళకైతే అలవాటే కదా, మనం అంత ఫ్రీగా లోపలికైతే వెళ్ళిపోలేము. ఆర్యన్ అయితే లోపల లోపలికి వెళ్తే అసలు కనిపించట్లేదు కూడా, ఆ హైట్లో ఉన్నాయి. ఇంకా ఫ్లవర్స్ ఉంటే హనీ బీస్ ఉంటాయి కదా, ఆర్యన్కి హనీ బీస్ కనిపించాయి. అవి అలా ఉన్నప్పుడు ఏం చేయమంట, సర్లే ఎందుకు వచ్చింది రిస్క్ అని చెప్పేసి నేను ఇంకా ఆర్యన్ ఎత్తుకున్నాను. అయితే నాకు లాస్ట్ టైం ఒకసారి మా తమ్ముడు మ్యారేజ్కి హనీబీ కుట్టింది.
అప్పుడు మొత్తం వెనకాల తోట వస్తుంది. భయం వేస్తుంది.
మీలో ఎవరికైనా అలా హనీబీ కుట్టిందా? అయ్యో బాబోయ్, నిజంగా అసలు ఎంత పెయిన్ వచ్చిందో అది కుడితే. దాని ముళ్ళు నేను మళ్ళీ కాళ్ళల్లోంచి తీసేదాకా కూడా పెయిన్ అలానే ఉంది.
వెనక్కి వస్తాయి చూసారా, బ్లర్ అవుతూ వస్తాయి తీస్తాను.
ఒక టూ డేస్ అయితే ఆ కాలు ఎక్కడైతే కుట్టిందో ఆ ప్లేస్లో వాచిపోయి ఉందన్నమాట. ఈవెన్ నేను చెప్పులు కూడా వేసుకోలేకపోయేదాన్ని. జస్ట్ ఒక్క తేనెటీగ కుడితేనే అలా ఉంటే ఇంకా నెంబర్ ఆఫ్ కుడితే అసలు వాళ్ళ పరిస్థితి ఏంటో.
ఈ బంతి తోటకి ఆనుకుని పక్కన ఇలాగా బెండకాయ తోటలు, అలాగే ఆనపకాయ తోటలు ఇలా అన్నమాట. చాలా ఉన్నాయండి, లేని అంటూ ఏమీ లేవు. ఇంకా అంత బాగున్న ఫ్లవర్స్ లో ఏది మంచి ఫ్లవరో కూడా తెలియట్లేదు కాలీఫ్లవర్ ఆవకాయకి.
ఎక్కి అమ్మ ఎక్కి.
ఇంకా నేను అతనికే చెప్పాను అనమాట, ఏదన్నా మంచి ఫ్లవర్ చూడండి, ఒక రెండు కావాలి తీసుకెళ్తాను ఇంటికి అని. ఇంకా ఆయనే అలాగా రెండు చూసి ఇంకా కోసిచ్చారనమాట. చిన్నగా కూడా పురుగు లేదు, చాలా ఫ్రెష్గా ఉంది. అండ్ పైగా మనం తోటల్లో కొనుక్కుంటే వాళ్ళు రేట్ తక్కువ కూడా ఇస్తారనమాట. ఇప్పటికైతే ఇలాగా ఈ రెండు ఫ్లవర్స్ పట్టుకెళ్తున్నాం కాలీఫ్లవర్స్ పచ్చడి కోసం. అలాగే ఒక ముల్లంగి కూడా ఇచ్చారు, తీసుకెళ్ళండి అమ్మ ఒకసారి ట్రై చేయండి బాగుంటుంది అని. అండ్ ఇప్పుడు అతను ఉన్నారు కదండి ఆ చివర, ఆ చివర కూడా క్యాబేజ్ తోట, క్యాబేజెస్ అక్కడ చాలా బాగున్నాయని చెప్పేసి ఆ చివరికి వెళ్ళి కోసుకుని వస్తున్నారు. ఇంటికైతే చాలా పట్టుకెళ్ళామండి, క్యాబేజ్ పట్టుకెళ్ళాం, కాలీఫ్లవర్స్ పట్టుకెళ్ళాం, ముల్లంగి పట్టుకెళ్ళాం, ఇంకా బంతిపూలు అవి తీసుకెళ్ళాము, చామంతులు తీసుకెళ్ళాము. ఇంకా ఇదంతా కూడా పచ్చడి కోసం తీసుకొచ్చుకున్నాం కదా, ఫ్రెష్గానే చేసుకోవాలని చెప్పేసి నైట్ అలా సరదాగా సినిమా చూస్తూ ఇంకా వీటిని కట్ చేయటం మొదలు పెట్టాను. ఏదేమైనా అండి ఊర్లో జీవనం అన్నది చాలా చాలా బాగుంటుంది, చాలా మనశ్శాంతిగా ఉంటుంది. సిటీలో సెటిల్ అయిన ప్రతి ఒక్కరికి, అలాగే సిటీ లైఫ్ బ్రతికే ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఊర్లో వచ్చినప్పుడు వెనక్కి వెళ్ళాలంటే ఎంత కష్టంగా ఉంటుంది కదా. నాది సేమ్ సిచ్యువేషన్ అండి. అస్సలు నాకు అంటే మా ఇంటికి వెళ్ళిపోయాక హైదరాబాద్లో బయటికి కూడా ఇంకా రాలేమన్నమాట. ఈవెన్ గేటెడ్ కమ్యూనిటీ చాలా బాగుంటుంది, అన్నీ అక్కడే ఉంటాయి, బయటికి కూడా వెళ్ళక్కర్లేదు, అంతటి వరకు చాలా బాగుంటుంది. బట్ మిస్సింగ్ ఏంటంటే పొల్యూషన్ ఎక్కువ ఉండటం వల్ల కొంచెం ఎక్కువ ఏదైనా సరే అక్కడ ఏమైనా తేడా చేస్తే తొందరగా తగ్గవన్నమాట. అండ్ that అక్కడ ఎంతమంది రిలేషన్ ఉన్నా బయటికి వెళ్ళి మీట్ అవ్వడానికే టైం దొరకట్లేదు. పేరుకు మాత్రమే హైదరాబాద్లో ఉన్నాము, పక్క పక్కన ఉన్నాము అని అనుకోవటం అంతే. కానీ ఊర్లో వచ్చామంటే బయటకి ఎక్స్ప్లోర్ చేస్తాం కదా. నేనైతే ఇంటికి వచ్చానంటే మ్యాక్సిమం వన్ వీక్ అయినా సరే అలా బయటకైతే వెళ్తూ ఉంటాము, పొలాలని, లేదంటే ఏదన్నా షాప్కో అలా మమ్మీని తీసుకుని, డాడీ వాళ్ళని తీసుకుని, ఆర్యన్ని తీసుకుని తిరుగుతూ ఉంటాను. అక్కడ ఏంటో తెలియకుండానే లేజీ అయిపోతున్నట్టు అనిపిస్తుంది నాకు ఈ మధ్యన. చేతిలో జెప్టో, బ్లింకిట్ ఇవన్నీ వచ్చేసరికి షాప్కి వెళ్ళి తీసుకునే పరిస్థితి కూడా ఉండట్లేదు. మీలో ఎవరైనా నాకులా ఉన్నారా? ఆ అలవాటుని నేను మార్చుకోవడానికి చాలా చాలా ట్రై చేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే ఆవకాయకి కావాల్సినట్టుగా ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను ఫ్రెష్గా. మా ఆర్యమ్మ కూడా చాలా హెల్ప్ చేశాడు.
ఇంకా ఆ పని అయిపోయాక సాయంత్రం బయటికి వెళ్ళి ముగ్గులైతే వేసామన్నమాట. ఇదండి మరి ఇవాల్టి మా డే రొటీన్. మా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.